మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
గత 4-5 రోజులుగా గ్లోబల్ స్టార్ ram charan చుట్టూ చర్చ నడుస్తుంది. ఏంటి చర్చ అంటే, అయ్యప్ప మాల వేసుకున్నటువంటి ram charan Kadapa దర్గాకి వెళ్ళి అక్కడ దైవ దర్శనం చేసుకోవటం పెద్ద వివాదంగా మారింది, వివాదంగా మారుస్తున్నారు. దీని మీద వరుసగా కొణిదెల ఉపాసన ఎవరైతే ram charan గారి సతీమణి ఉందో ఆమె వరుసగా స్పందిస్తూ ఉన్నారు ఎక్స్ వేదికగా. ఇవాళ కూడా స్పందించారు. ram charan Kadapa దర్గాని దర్శించుకునేటువంటి ఫోటోని కోట్ చేస్తూ తను చెప్పదలుచుకున్నటువంటి అభిప్రాయాన్ని సూటిగా చెప్పారు. వన్ నేషన్ వన్ స్పిరిట్ అంటే ఒకే దేశం ఒకే రకమైనటువంటి మనస్తత్వంతో ఉండాలి, ఒక నమ్మకాన్ని నమ్ముకుంటూనే పరమతాల పట్ల గౌరవంగా ఉంటే తప్పేంటి అనేటువంటిది ఆమె చేసినటువంటి ట్వీట్ మనం చూడొచ్చు. తర్వాత జై హింద్ అంటూ కూడా తన ట్వీట్ని ఆమె ముగించారు. అంటే తన భారతదేశానికి సంబంధించినటువంటి వ్యక్తులుగా మనం ఏ నమ్మకాన్ని నమ్ముకున్నా పరమతాల పట్ల గౌరవంతో మెలగాలి, అలా మెలిగితే తప్పేంటి, దీన్ని ఎందుకు వివాదంగా మారుస్తున్నారని ఆమె వరుసగా కామెంట్ చేస్తూ ఉన్నారు, వరుసగా మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ నేను అడగదలుచుకున్నది ఏంటంటే, స్ట్రైట్గా ఇక్కడ వివాదంగా మార్చే వాళ్ళని అడగదలుచుకున్నాను నేను. వాళ్ళు చరిత్ర తెలుసుకోవాలి, వాస్తవం తెలుసుకోవాలి. చరిత్రలో అంటే అయ్యప్ప మాల వేసుకొని 41 రోజులు దీక్ష చేసి, అంటే మండల దీక్ష చేసి శబరిమల వెళ్ళి దీక్ష విరమణ చేసే ప్రతి ఒక్కరికి తెలిసింది ఏంటి అంటే, అయ్యప్ప స్వామిని దర్శించుకునే ముందు కొండ మీదకి ఎక్కి స్వామివారి దర్శనం చేసుకునే ముందు మొట్టమొదటిగా చేసుకునేది ముస్లిం సమాజం నమ్మేటువంటి వావర్ స్వామిని దర్శించుకున్న తర్వాత అయ్యప్ప స్వామిని దర్శించుకుంటారు. దీనికి కూడా కారణం ఉంది. అయ్యప్ప స్వామి వావర్ స్వామి మంచి స్నేహితులు. వావర్ స్వామికి అయ్యప్ప స్వామి ఇచ్చినటువంటి వరం కారణంగా వావర్ స్వామిని దర్శించుకున్న తర్వాత అయ్యప్ప స్వామిని దర్శించుకోవడం అనేటువంటిది ప్రతి అయ్యప్ప భక్తుడు కూడా మాల వేసుకున్న ప్రతి ఒక్కరూ కూడా చేసేటువంటి పని. అంటే వాళ్ళిద్దరూ స్నేహితులు అయితే తప్పులేదు, కానీ అయ్యప్ప మాల వేసుకున్నటువంటి ram charan మసీదుకి వెళితే తప్పు వచ్చింది, దర్గాకి వెళితే తప్పు వచ్చింది. ఇప్పుడు మన వెంకటేశ్వర స్వామి తిరుపతిలో మనం నమ్ముతూ ఉంటాం. హిందువులందరూ, మన తెలుగు వాళ్ళందరూ పవిత్ర దైవంగా శ్రీ వెంకటేశ్వరుని కొలుస్తూ ఉంటారు. మనకి అత్యంత పవిత్రమైనటువంటి దైవం తిరుపతి. అక్కడ వెంకటేశ్వర స్వామి ప్రపంచవ్యాప్తంగా ప్రతి వైష్ణవుడు నమ్మేటువంటి దైవం వెంకటేశ్వర స్వామి ఒక ముస్లిం మహిళని వివాహం చేసుకున్నాడు. ముస్లింలు వెంకటేశ్వర స్వామి తమ అల్లుడిగా భావిస్తూ ఉంటారు. మరి అక్కడ తప్పు లేదు. కానీ ఒక హిందూ సనాతన ధర్మాన్ని నమ్మి అయ్యప్ప దీక్ష చేసుకున్నటువంటి ram charan Kadapa దర్గాకి వెళితే తప్పు వచ్చింది. ఇది సరే. ఇంకొక పాయింట్, నా వ్యక్తిగత ఆలోచన నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. అసలు దేవుడికి మతానికి ఏంటి సంబంధం? దేవుడికి మతానికి ఏంటి సంబంధం? దేవుడు అనేవాడు సమస్త జీవరాశులకు అధిపతి. ఈగాదోమ నుంచి మొదలు పెడితే పులి, సింహం అనేటువంటి కూర మృగాల వరకు, మనుషుల్లో అయితే ఆడ, మగ, ట్రాన్స్జెండర్, ఏ రకమైనటువంటి మనిషి అయినా సరే, నేల నుంచి ఆకాశం వరకు మొత్తం సమస్తానికి అధిపతి దేవుడు. దేవుడికి మతానికి ఏంటి సంబంధం? ప్రతి మనిషికి అధిపతి దేవుడు, ప్రతి మనిషిని నడిపించేది దేవుడు. మనం ఏ పేరు పెట్టి పిలుచుకున్నా, ఏ మతంతో ఏ దేవుణ్ణి ఆరాధించినా దేవుడు అనేవాడు ఉన్నాడు అంటే అది సమస్త జీవరాశుడికి సంబంధించినటువంటి వ్యక్తి. మనిషికి దేవుడికి సంబంధం తప్ప మతానికి దేవుడికి ఏంటి సంబంధం? అసలు దేవుడికి మతం ఏంటి? దేవుడు సమస్త జీవరాశుల్ని, సమస్త విశ్వాన్ని నడిపించే దేవుడికి ఒక పర్టికులర్ మతంతో, పర్టికులర్ ఆచారంతో సంబంధం ఏంటి? నువ్వు ఏ పేరుతో పిలిచినా, ఏ ఆచారంతో పిలిచినా, ఏ వ్యవహారాన్ని పాటించి పిలిచినా సరే నీకు పలకాలి అనుకుంటే, నీలో బతుంది అనుకుంటే, నీ మనసు మంచిది అనుకుంటే దేవుడు పలుకుతాడు, నీకు వరాలు ఇస్తాడు, నేను మంచి మార్గంలో నడిపిస్తాడు, నీకు తోడ్పాటును అందిస్తాడు. అలా కానప్పుడు, అలా లేనప్పుడు నువ్వు ఏ పేరుతో పిలిచినా సరే దేవుడికి నీకు సంబంధం ఉండదు కదా. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్తాడు, ఈ ప్రపంచాన్ని నడిపించేది నేను అని చెప్తాడు. ఈ విశ్వంలో నాకన్నా విలువైన వస్తువు కానీ, విలువైన శక్తి కానీ ఇంకేమీ లేదంటాడు. అంటే సమస్త ఈ విశ్వాన్ని ఓన్ చేసుకుని చెప్తాడు. అంతేగాని హిందువులు మాత్రమే నేను నడిపిస్తుంటాను, ఈ పర్టికులర్ సామాజిక వర్గం మాత్రమే నడిపిస్తుంటానని ఎక్కడా మన పురాణాల్లో కూడా లేదు. అసలు మనమే నమ్ముతుంటాం మన దేవుడు సమస్త విశ్వాన్ని నడిపిస్తాడని. ఇంకోటి కూడా మనం నమ్ముతుంటాం, శివుడి ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదని. మరి శివుడి ఆజ్ఞతోనే పోయాడేమో అయ్యప్ప స్వామి, శివుడి కొడుకు కదా, శివుడి ఆజ్ఞతోనే రామ్ చరణ్ kadapa dargahకి వెళ్ళాడని మనం ఎందుకు అనుకోకూడదు? స్వామివారి ఆదేశాల మేరకే వెళ్ళాడని మనం ఎందుకు అనుకోకూడదు? మనమే నమ్ముతాం కదా శివుడి ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదని చెప్పేసి. కాబట్టి ప్రతిదాన్ని వివాదంగా మార్చడం కాదు. అసలు దేవుడు ఎవరు, దేవుడు అంటే ఏంది, ఇది తెలుసుకునే ప్రయత్నం చేయాలి. నేను అనేక వీడియోలో చెప్పాను దేవుడికి ఒక నిర్వచనం స్వామి వివేకానందుడు వారు ఇచ్చింది, నేను చెప్తుంది కాదు. ఒక నాస్తికుడు, దేవుని నమ్మని ఒక నాస్తికుడు వివేకానందుడి దగ్గరికి పోయి దేవుని చూపిస్తావని అడుగుతాడు. సరే చూపిస్తాను, రేపు రా అంటాడు. సరే పెద్ద ఆయన చెప్పాడు, రేపు పోదాం అని చెప్పేసి మన తర్వాత రోజు పొద్దున్నే బయలుదేరి వివేకానందుడి దగ్గరికి వెళ్ళి, స్వామి దేవుని చూపిస్తానుగా చూపించు అంటాడు. సరే చూపిస్తాను, ఆ గుడ్డివాడు రోడ్డు దాటడానికి ఇబ్బంది పడుతున్నాడు, దాటించి రావా చూపిస్తాను అంటాడు. సరే చెప్పింది మంచి పని, పెద్ద ఆయన చెప్పాడు, దాటిస్తాడు. దాటించే క్రమంలో ఆ గుడ్డివాడు ఇతనికి దండం పెట్టి, ఇవాళ రోడ్డు దాటకపోయి ఉంటే నేను చనిపోయి ఉండేవాడిని, ఈ రోడ్డు ఎలా దాటగలిగేవాడిని, నా కళ్ళు కనపడవు, నా దేవుళ్ళ వచ్చావని చెప్పి దండం పెడతాడు. చిచిచి ఇంత చిన్నదానికి అంత పెద్ద పదాలు వద్దు అని చెప్పేసి అతన్ని వారించేసి మళ్ళా వివేకానంద దగ్గర పోయి దేవుని చూపించు అని అడుగుతాడు. గుడ్డివాడికి కనపడ్డాడు దేవుడు, నీకు కనపడలేదా అని వివేకానందుడు నాస్తికుని అడుగుతాడు. అంటే ఇక్కడ దేవుడు ఎవరు? దేవుడు ఎవరు? దేవుడు ఎక్కడున్నాడు? దేవుడు మంచి ఆలోచనలో, మనం చేసే పనిలో ఉన్నాడు, మనం నమ్మే ధర్మంలో ఉన్నాడు. మన మహాభారతం చెప్పేది ధర్మో రక్షిత రక్షిత, ధర్మాన్ని నువ్వు రక్షిస్తే ధర్మం నిన్ను రక్షిస్తుంది, అంతే కదా ఎండింగ్.
అంతే కదా. అంటే ధర్మం కోసం మంచి కోసం ఉండాలి తప్ప ఎందుకు ఈ వివాదం, ఎందుకు ఈ కులం, ఎందుకు ఈ మతం? ఇంకోటి, నువ్వు భారత రాజ్యాంగాన్ని పాటించకపోతేనో, భారత చట్టాలను పాటించకపోతేనో, భారతదేశాన్ని అవమానించేలా ఉంటేనో మనం క్వశ్చన్ చేయాలి. కానీ ఒక మతాచారాన్ని పాటించలేదని క్వశ్చన్ చేయటం ఏంటి? లేదు ఒక మతాచారాన్ని దుర్భాషలాడితేనో, దేవుణ్ణి తిడితేనో, దేవుణ్ణి కావాలని దూషిస్తేనో, లేదు మత ఆచారాన్ని పాడు చేసే విధంగా విగ్రహాల మీద దాడో ఇంకోటో ఇంకోటో చేస్తేనో అలాంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేయొచ్చు. కానీ నువ్వు ఇలానే ఉండాలి, ఈ ఆచారాన్ని మాత్రమే నమ్మాలి అని చెప్పడానికి ఎవరు? అయ్యప్ప దీక్ష తీసుకున్న వాళ్ళు అయ్యప్ప స్వామిని నమ్ముతారు. హిందూ మత ఆచారాన్ని మాత్రమే నమ్మాలి అంటానికి ఏంటి? అయ్యప్ప స్వామికి హిందూ మతానికి ఏంటి? అయ్యప్ప స్వామి సమస్త జీవరాశులకి అధిపతి, సమస్త విశ్వాన్ని నడిపే వ్యక్తి, ఒక దేవుడిగా సమస్త విశ్వాన్ని ప్రతి మనిషికి అయ్యప్ప స్వామి దేవుడే. అలా ఎందుకు అనుకోకూడదు? అలా ఎందుకు అయ్యప్ప స్వామిని పూజించుకోకూడదు? అలా ఎందుకు నమ్మకాన్ని కలిగి ఉండకూడదు? ఏందంటే కొంతమంది కావాలని పద్దాన్ని మతంతో ముడిపెట్టి ఒక వివాదంగా మార్చి తమ పబ్బాన్ని గడుపుకుందాం అనుకుంటారు. మతాన్ని బతికిస్తారు, మతం కారణంగా కులాన్ని బతికిస్తారు, కులం కారణంగా మనిషిని మనిషిని విడదీస్తారు. ఇది కేవలం హిందువులకు మాత్రమే చెప్పే మాట కాదు. ఏ దేవుని నమ్మిన వాళ్ళకైనా నేను చెప్పే మాట ఒకటే, మీ దేవుడు మీరు నమ్మే దేవుడు సమస్త విశ్వాన్ని నడిపిస్తారనుకున్నప్పుడు ఆ దేవుడికి మతానికి ఏంటి సంబంధం? దేవుడికి మనిషికి గత సంబంధం, దేవుడికి మనసుకు గత సంబంధం, దేవుడికి మన ఆలోచనకి గత సంబంధం, దేవుడికి మతానికి ఏంటి సంబంధం? నా బేసిక్ ఫండమెంటల్ క్వశ్చన్ ఇది, నా వ్యక్తిగత అభిప్రాయం. సరే, ఏది ఏమైనా రామ్ చరణ్ చేసినటువంటి పని వివాదంగా మార్చే వాళ్ళకి ఇది కరెక్ట్ కాదు. ఈ వివాదాన్ని మార్చే ప్రయత్నాన్ని పులుస్తా పెట్టండి. దాన్ని వివాదంగా మార్చాలనుకోవటం మాత్రం పొరపాటు. ఎందుకంటే అయ్యప్పే ఒక ముస్లిం బాబాతోటి స్నేహం చేశాడు, అది మనం గుర్తుపెట్టుకోవాలి. దాన్ని వివాదంగా మార్చే ప్రయత్నం చేసేవాళ్ళు ఈ చరిత్ర తెలుసుకోవాలి. నాకు తెలిసి ప్రతి అయ్యప్ప మాల వేసుకున్న భక్తుడికి తెలుసు. కాకపోతే దీన్ని కావాలని కొంతమంది ఎవరో బయట వ్యక్తులు వివాదంగా మార్చే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ మనసుల్లో ఏముందో, వాళ్ళ ఉద్దేశాల్లో ఏముందో అది తప్పు. దీన్ని ఆ దేవుడే చూసుకుంటాడు.